హాయ్ అండి, welcome to Karishma's Corner. ఈరోజు సండే అండి. Sunday special boneless chicken kebab fry అండి. చూడండి, ఇది అర కేజీ చికెన్ అండి. మనము ఫ్రై మాదిరిగా ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. చూడండి ముక్కలు మనకి ఎలా ఉన్నాయో చూడండి. ఫ్రై చికెన్ ముక్కలు అండి అవి. ఉప్పు వేసి బాగా ఇలా కడిగేసేసేయండి శుభ్రంగా. కడిగేసాక పసుపు చూడండి, మనకు ముక్కలు మొత్తం ఒకే మాదిరిగా ఉండాలండి. ఇలాగా ఫ్రైగా అండి, చికెన్ ఫ్రై కాబట్టి ఇలాగ బోన్లెస్ చికెన్ ఫ్రై ముక్కలే ఇలాగే కట్ చేసుకోండి. తర్వాత ఉప్పు ఉప్పు పసుపు వేసి బాగా పట్టించాలండి. మొత్తం బాగా కలపాలండి. మనకు ఉప్పు పసుపు బాగా కలపాలి. ఇలా కలుపుకోండి. కొంచెం లైట్గా ఒక రెండు టీ స్పూన్ల నీరు ఉంది చూడండి, అలాగే ఉంచండి. మరీ ఎక్కువ ఉంచకుండా రెండు రెండే రెండు టీ స్పూన్లు మనకు కనిపిస్తుంది చూడండి. అందులో ఈ ఉప్పు పసుపు వేసి బాగా ఇలాగా పట్టేటట్టు కలిపేసి ఇంకా కుక్కర్లో పెట్టేసేయడమే అండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా చేసుకోవచ్చు మనం ఈ కబాబు, బోన్లెస్ కబాబు సింపుల్గా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు చూడండి, అలాగా మొత్తం వెడల్పు కుక్కర్లో వేసి అలా వెడల్పు పెట్టేసి ఇంకా మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ ఆన్ చేయడమే అండి. చూడండి, సింపుల్ ప్రాసెస్ అండి. ఈరోజు ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా టేస్ట్ టేస్ట్గా ఉండిద్ది మనకు. ఈరోజు సండే కండి, ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఫోర్ విజిల్స్, మరి ఎక్కువ పెట్టబాకండి, కరెక్ట్ ఫోర్ విజిల్స్ వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూడండి, మనకు పర్ఫెక్ట్గా కింద కూడా మాడకుండా నీరు మరి ఎక్కువ లేకుండా ఇలాగా ఫ్రై బౌల్ అయిపోయింది. చూడండి, లైట్గా కొంచెం నీరు ఉంది. ఇప్పుడు మనం ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక నాలుగు టీ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఎవరికి సరిపడ్డా వాడు వాళ్ళు వేసుకోండి. నాకు నాలుగు టీ స్పూన్లు సరిపడిద్ది అనేసి నేను వేసుకుంటున్నాను. ఇంకా కావాలంటే మీరు ఎగస్ట్రా వేసుకోండి. చూడండి, ముక్క కూడా మనకు పర్ఫెక్ట్గా ఉంది, మరి చిదమకుండా కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఒక పెద్ద టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ఫ్రెష్ పేస్ట్ వేసుకోండి. కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇంకా మనకు ఇందులో ఇదే అండి ఎక్కువ పట్టేది, ఇంకేమి వేయం కాబట్టి కొంచెం ఎక్కువే మోతాదు వేసుకోండి. ఇప్పుడు మనం మొత్తం ఇది ఆయిల్లో ఫ్రై అవ్వాలండి, పచ్చి వాసన లేకుండా. తర్వాత చెక్క లవంగా వేసుకోండి. నేను లైట్గా వేస్తున్నాను షాజీరా, మీరు చూసి వేసుకోండి. ఆల్రెడీ నేను ధనియాల పౌడర్లో నా చెక్క లవంగా వేస్తానండి, అందుకని ఇప్పుడు ఇందులో లైట్గా వేసాను. ఇలాగ మనకు ఆయిల్లో మొత్తం కలప కలిపేటట్టు ఇలాగ కలుపు ఇలాగ ఫ్రై చేసుకోండి, పచ్చి వాసన లేకుండా. అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి మొత్తం ఆయిల్లో కలపాలండి. చూడండి, ఇలాగా మనకు బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేద్దాము.
ఇప్పుడు చూడండి ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అవుతుందో, స్మెల్ కూడా బాగా వస్తుందండి. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, సింపుల్ రెసిపీ అండి. ఇప్పుడు మనం బౌల్ చేసుకున్న ఈ చికెన్ పీస్ ఇందులో వేసుకుందాము. వేసుకొని హై ఫ్లేమ్ మీద పెట్టండి. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు మనకి ఏమైనా కొంచెం అటు ఇటు నీరు ఉన్నా కూడా బాగా పైకి తేలిద్ది. ఇప్పుడు చూడండి కొంచెం మనకు నీరు కనిపిస్తుంది. ఇక మొత్తం మనం ఇప్పుడు అటు ఇటు కలుపుకుంటూ ఒక్క ఐదు నిమిషాలు మరి లో ఫ్లేమ్ మీద పెట్టేసేయండి. ఎందుకంటే మనకు ముక్క కూడా మెత్తగా క్రిస్పీగా కాకుండా ఏదైనా కొంచెం తేడా ఉన్నా కూడా మొత్తం పర్ఫెక్ట్గా వచ్చేసిద్దండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసాక సిమ్ మీద ఇప్పుడు చూడండి మనకు ఆయిల్ పక్కకు వస్తుంది, ఆయిల్ సపరేట్ అవుతుంది కూడా. చూడండి నీరు మొత్తం లాగేసింది. ఇప్పుడు మనకు నీరు లాగిన తర్వాత ముక్క బాగా స్మూత్గా ఉండిద్దండి. అటు ఇటు మాడకుండా కింద అటు ఇటు కొంచెం కలుపుతూ ఇప్పుడు చూడండి మనకు ఆయిల్ సపరేట్ పడింది. ఇలాగా అటు ఇటు కలుపుతూ ఉండాలండి. కలుపుతూ చూడండి మొత్తం పర్ఫెక్ట్గా లైట్ బ్రౌన్ కలర్ లాగా వచ్చేసింది. ఇంకా కావాలంటే ఒక నిమిషం రెండు నిమిషాలు అటు ఇటు పెట్టుకుంటూ పర్ఫెక్ట్గా ఆయిల్ మొత్తం పైకి తేలింది చూడండి. మనము దీనికి లాస్ట్లో ప్రాసెస్ వచ్చేసరికి దగ్గరుండి అటు ఇటు కింద మాడకుండా అటు ఇటు కలుపుతూ ఉండాలండి. ముక్కలు కూడా మరీ కింద చెదమకూడదు. చూడండి కింద లైట్ బ్రౌన్ కలర్కి వచ్చేసింది. ఇప్పుడు మనకు ముక్క పర్ఫెక్ట్గా వేగినట్టు. ఇప్పుడు ఒక పెద్ద టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకోండి. వేసుకొని ఇది కూడా అటు ఇటు బాగా కలపండి. ముక్కకు ముక్కలకు మొత్తం బాగా పట్టేటట్టు అటు ఇటు కింద నుండి పైకి అంటూ కలపండి. మరి ముక్క మనకు చిదమకుండా. ఇంతేనండి, సింపుల్ ప్రాసెస్ అండి, చాలా టేస్ట్గా ఉండిద్ది. ఈ సండేకి ఇలా ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెడుతుంటాను. చూడండి ఎంతో సింపుల్గా చూపిస్తున్నాను. తర్వాత ఒక కప్పు కారం, తగినంత కారం వేసుకోండి. మీకు మీ మీకు ఎలా సరిపోయిద్దో అలాగే పెట్టుకోండి. ఇంతేనండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పక సబ్స్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. చూడండి మరి అటు ఇటు కలుపుతూ సింపుల్ ప్రాసెస్ అండి. మరి ఇందులో ఏం వేసే ప్రాసెస్ ఏం ఉండదు. అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ధనియాల జీలకర్ర పౌడరు, కరివేపాకు, ఇంతేనండి. ఒకసారి ఈ కబాబ్ ఇలా ట్రై చేసి చూడండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాగ అటు ఇటు కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే మనకు మాడకుండా. ఇంకా లాస్ట్లో మనం గిన ఆలస్యం చేసామంటే తొందరగా మాడిద్దండి. తర్వాత ఇప్పుడు మాత్రం లో ఫ్లేమ్ మీదే పెట్టేసి కొంచెం కరివేపాకు వేసుకోండి. కావాలైతే పచ్చిమిరపకాయలు చీలికలైనా కూడా వేసుకోవచ్చు. ఒక్క నిమిషం అలా మూత పెట్టేసి ఇప్పుడు కారం, ధనియాల జీలకర్ర కూడా బాగా కలిపి కలిపి అయిద్దండి. తర్వాత పట్టిన ధనియాల జీలకర్ర కూడా బాగా పట్టేసిద్దండి. ఇప్పుడు కరివేపాకు వేయడమే. కరివేపాకు వేసి అటు ఇటు కలుపుతుంటే మామూలుగా స్మెల్ ఉండదండి. సింపుల్ రెసిపీ చూడండి, మొత్తం అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంకా మరీ స్టవ్ ఆన్లో పెట్టుకోకుండా ఇలా మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడి మీదే మనకు సరిపోయిద్దండి. ఇంతేనండి, ఎంతో రుచికరమైన కబాబ్ మనకు రెడీ అయిపోయింది. Sunday special. ఈ రెసిపీ నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పక చేయండి. Thank you అండి.